సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు బంగారం లాంటి రోజు ఈరోజు. ఆఖరి వరకు విను, నీకే అర్థమవుతుంది బిడ్డ. సంతోషంతో నీ మనస్సు ఉప్పొంగిపోతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఈరోజు నీ కోసమే తెల్లవారింది. బంగారం లాంటి రోజు బిడ్డ నీకు. నీ మనసులో ఉన్న కలవరానికి ఒక విడుదల వస్తుంది. నీ మనసుకు తగిలిన గాయాలు మానునా లేదా అని దిగులుతో ఒక్కొక్క రోజు నువ్వు దిగులుతో ఉన్నావు. నీ హృదయం పడే శబ్దం నాకు వినిపిస్తుందమ్మా. నువ్వు పడ్డ అవమానాలకు, నువ్వు కార్చిన కన్నీటి అన్నిటికీ ఒక ముగింపు తీసుకొచ్చాను. నీ జీవితానికి ఒక మంచి దారి చూపడానికి కావలసిన పనులను చేస్తున్నాను. గెలుపు అనే ఒక్క మాట మాత్రమే నీ జీవితంలో మిగలబోతుంది. నువ్వు అనుకున్న ఒక్కొక్కటి జరగడం ప్రారంభమవుతుంది. నువ్వు పడ్డ కష్టకాలం దూరం అవుతుంది. నువ్వు వేసే ప్రతి ఒక్క అడుగుకి సక్సెస్లోనే వెలుగుతుంది. జీవితంలో వేసే ప్రతి అడుగుకి ఫలితం మంచిగా వస్తుంది, నీకు అనుకూలంగా వస్తుంది. నీ చేతులను నేను పట్టుకునే ఉన్నాను తల్లి. కావున నువ్వు చేయాలనుకున్న ఏ పనికి చిన్న అడ్డంకు కూడా రానివ్వకుండా నేను చూసుకుంటాను. నిన్ను ఎప్పుడూ కాపాడుతూనే ఉంటానని సత్య ప్రమాణం ఇస్తున్నాను. నీ ప్రార్థనలన్నిటినీ నా ముందు ఉంచావు కదా, ఇక ఎందుకు నీకు తొందర? నువ్వు ఏం చేసినా ఫలితం చాలా తొందరగా కలగాలని అవసరపడిపోతున్నావు. నువ్వు అనుకున్నది జరగడం లేదు అని రోజు రోజులు జరిగిపోతున్నాయి, కానీ పని మాత్రం అవడం లేదే అని నీ మన భ్రాంతిలోంచి బయటకు రా బిడ్డ. మొదట జరిగేవన్నీ మంచికే అని అనుకో. నిశ్చయంగా నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. నువ్వు మనసు విరిగేంతగా ఏం జరిగిపోలేదు. నువ్వు కృంగిపోయేలా పరిస్థితులు ఉన్నాయి అంతే. అది నీకు అర్థమవుతుంది కదా. అన్నిటినీ తేలికగా తీసుకో తల్లి. నీ జీవితం మంచి స్థాయికి వెళ్ళేలా చేస్తాను. నమ్మకం ఒక్కటే ధైర్యాన్నిస్తుంది. నువ్వు ఏదైతే అనుభవించాల్సి ఉంటుందో అది తప్పకుండా అనుభవించే తీరాలి. దేనికి కూడా భయం వద్దు. నీ సాయి నీతో ఉండగా నన్ను మీరు ఏం జరుగుతుంది చెప్పు. నిన్ను పక్కన పెట్టేవారు, నిన్ను గాయపరిచేవారు, ఉంటారు. కానీ వారి నుంచి నిన్ను కాపాడేది ఈ సాయి పని. నువ్వు నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఎంతో ప్రేమగా భక్తిగా నా మీద ఉన్నావో నాకు తెలుసు. నా మీద నువ్వు చూపిన ప్రేమ భక్తి నాకు నువ్వు ఎంతో గొప్ప స్థాయిలో ఉంచావు. నిన్ను కూడా నేను నా ప్రియమైన భక్తునిగా, నా బిడ్డగా నేను ఎంపిక చేసుకున్నాను. ఇంత గొప్పగా ఉన్న నీలో కూడా కొన్ని కొరతలు ఉన్నాయి. వాటి నుంచి నువ్వు దూరం అవ్వాలని నీ బాబా ఆశ. స్వార్థాన్ని దూరం పెట్టి అందరినీ ప్రేమించు బిడ్డ. లేని వారిని, పేదవారికి ఏ సాయం అవసరం వస్తుందో ఆ సాయం చెయ్యి. నీ జీవితానికి ఒక పద్ధతి మార్చుకో. ఏ పద్ధతి అనేది నీ వాళ్ళకి మాత్రమే కాదు, అందరికీ, నీ చుట్టూ ఉన్న వారికి కూడా నువ్వు చేసే ధర్మం నిన్ను కడతేరుస్తుంది. నేను న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా ఉన్నానే అని కదా ఆలోచిస్తున్నావు. అవును తల్లి, నువ్వు న్యాయంగానే ఉన్నావు. మిగతా విషయాల గురించి ఎందుకు మాట్లాడలేదో ఆ ధర్మమే నీకు మంచి ఫలితాన్నిస్తుంది. నీ అనుకూలమైన మాటలు మాత్రమే నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. నీకు ఉన్నది కఠినమైన స్థితే, కానీ ఏం చేస్తాం? న్యాయం, నిజాయితీ ఉంటే ఏదైనా సరే జీవితం అనే సముద్రాన్ని ఈదేసేవచ్చు. ధర్మంగా ఉండేవారు ఎలాగైనా సరే బ్రతకొచ్చు. కానీ ధర్మం లేకుండా ఉన్నవారు మాత్రం విధిని నుంచి తప్పించుకోలేరు. ఏం ఎదురు చూడకుండా జీవితాన్ని ఆలోచించుకొని నేను చెప్పే మాటల మీద నువ్వు నిలబడు. నీ గురించి నీకు ఒక విషయం తెలుసా? నువ్వు ఈ సాయి బిడ్డవు. సాయికి అంటే నాకు భక్తునివి. సాయి భక్తుడి అంటే సాధారణం కాదమ్మా. సాయికి భక్తుడు అవ్వాలంటే నీవు పూర్వజన్మ సుకృతం వల్లే నాకు దగ్గర కాగలవు. ఎవరి దగ్గర లేని మనోధైర్యం నీ దగ్గర ఉంటుంది. దేనికి కూడా భయపడకూడదు. ఏ సమస్య అయినా పనైనా సరే ఎదిరించి నిలిచి దాన్ని గెలవాలి. నా బాబా లేదా నా బాబా చేస్తారు అని నమ్మాలి. ప్రతి దానికి నా బాబా ఉన్నారు, నేనెందుకు భయపడాలి అని నువ్వు ధైర్యంగా ఉండాలి. నీ మనసులో ధైర్యాన్ని నింపుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ? ఆ ధైర్యం, నమ్మకం నీలో ఎప్పుడైతే పెంపొందుతాయో నీ జీవితంలో నీవు కోరింది నీకు దక్కుతుంది. ఈ సాయి మాటలు విన్నావు కదా, ప్రతీదీ నీకు జయమే బిడ్డ. రాబోయే కాలమంతా నీకు బంగారం లాంటి జీవితం అనేది ఎదురుచూస్తుంది. నిరుత్సాహాన్ని వదిలి సంతోషంగా నిద్రపో. రేపటి రోజు నీకు బంగారం లాంటి రోజు బిడ్డ. నీకు ఎప్పుడూ నీ సాయి తోడుగానే ఉంటాను. సంతోషంగా ఉండు. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.